హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? సొరకాయ ఇంట్లో ఉన్నప్పుడు దాంతో ఏం చేయాలో అర్థం కాదు కదా. కర్రీ చేద్దామంటే ఎవరు ఇష్టపడరు, చట్నీ ఏమో అందరూ తినరు. సో ఈ విధంగా కొత్తగా ట్రై చేశాను. సొరకాయ మరియు బియ్య పిండితోటి రొట్టెలు తయారు చేశానండి. చాలా సాఫ్ట్గా మరియు టేస్టీగా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. మీకు కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను పెసరపప్పునైతే తీసుకున్నానండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. మీ దగ్గర పెసరపప్పు లేకపోతే పచ్చిపప్పునైనా కానీ తీసుకోవచ్చు. ఇవి వేయించిన పెసరపప్పు అండి, అందుకే ఇలా ఉన్నాయి. సో దీంట్లోకి నేను వాటర్ని పోసుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. టేస్ట్ బాగా ఉంటుందని మాత్రమే వీటిని తీసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో సొర్రకాయ ముదిరిపోయినా పర్వాలేదు, లేతగా ఉన్నా పర్వాలేదండి, మనకి మిక్సీ పట్టి వేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఇలాగా విత్తనాలు మరియు పై పొట్టును అనేది తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సొరకాయతో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా అసలు ఏం వేసారో కూడా తెలియకుండా తింటారు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో వేసి. దీంట్లో వాటర్ అనేది అవసరం ఉండదండి. వాటర్ లేకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ నేనైతే చుక్క కూడా వేయకుండానే నాకు కూరగాయల్లో ఉన్న వాటర్తోనే మొత్తం పిండి అంతా కలిసిపోయింది. ఆ తర్వాత అదే మిక్సీ జారులోకి మనకి రుచికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే వేసుకోండి, లేదా ఎండుకారమైనా వేసుకోవచ్చు. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర మరియు ఒక టేబుల్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకున్నాను మంచి కలర్ఫుల్ కోసం. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మనం ముందుగానే సొర్రకాయ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్లోకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత టూ అవర్స్ పాటు నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, ఆ పెసరపప్పును కూడా వేసేయండి. తర్వాత మిక్సీ జారులోకి రెండు ఉల్లిపాయలను, రెండు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా పొట్టు తీసేసి నాలుగు ముక్కలుగా చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీ జారులో వేసి పట్టుకోవడం వల్ల నాకు ఈ కలర్లో వచ్చింది. సో ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి రొట్టెలు కూడా ఇదే కలర్లోకి వస్తాయండి. చూడటానికి చాలా చాలా కలర్ఫుల్గా అయితే ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్న దీనిలోకి మనం వీట్ ఫ్లోర్ని కానీ వరిపిండిని కానీ వేసుకోవాలండి. లేదా రెండు కప్పుల వరిపిండిని మరియు రెండు కప్పుల గోధుమ పిండిని కూడా వేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. వాటర్లో వాటర్ మనకి పోయిన అవసరం లేకుండా కూరగాయల్లో ఉండే వాటర్తోనే నాకు మొత్తం అంతా కలిసిపోయిందండి. మీరు ఇదే విధంగా మీ ఇంట్లో క్యారెట్ కనుక ఉంటే క్యారెట్, బీట్రూట్ ఇంకా అన్ని రకాల కూరగాయలని ఈ విధంగా మిక్సీ పట్టి వేసుకొని చేయొచ్చు. చాలా కలర్ఫుల్గా మరియు టేస్టీగా ఉంటాయి. పిల్లలు సొరకాయను తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వారి కోసం ఈ విధంగా ట్రై చేసి చూడండి, చక్కగా తింటారు. సో ఈ విధంగా మనకి చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. లేకపోతే మనకి పెదం పైన వేసినప్పుడు కరుసుకుపోతాయి పెనానికి. సో ఈ విధంగా చూశారు కదా, చపాతీ పిండిలాగా గట్టిగా అయితే ఉండాలి పిండి. గ్రీన్ కలర్లోకి అయితే వచ్చిందండి.
ఆ తర్వాత మనం చపాతీ ప్లేట్ తీసుకొని దాని మీద ఒక తడి క్లాత్ని తీసుకొని ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా సాగదీసుకోవాలి. చిన్న ముద్దని తీసుకొని మన చపాతీల కర్రతో కాకుండా చెయ్యితోటి వాటర్ని తడుపుకుంటూ ఈ విధంగా మొత్తం అంతా కూడా సాగగొట్టుకోవాలండి. ఈవెన్గా అంతా సాగగొట్టుకున్న తర్వాత పెనం పైన వేసి మనం కాల్చుకోవడమే. ఇలా పెద్దవి వద్దు అనుకుంటే మనకి చిన్న చిన్న సైజు సొరకాయ అప్పాలు ఉంటాయి కదా, చిన్న చిన్న సైజులో వాటిని అయితే చేసుకొని రెండు మూడు ఒకసారి కాల్చుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా చేసుకున్న తర్వాత పెనం హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే క్లాత్ సహా వేసి అద్ది పక్కకు తీయండి. చూసారు కదా, ఈ విధంగా టూ మినిట్స్ ఆగిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవ్వటం గమనిస్తారండి. ఇలా చేంజ్ అయినప్పుడు మాత్రమే మీరు చలాకుతోటి కదిలిస్తూ రెండో వైపుకైతే టర్న్ చేసుకోండి. కాలకుండా తీస్తే రొట్టె అనేది పెనానికి అతుక్కుపోయి చీదర చీదరగా ఉంటుంది, మొత్తం అంతా కూడా పెంకు కూడా పాడైపోతుందండి. సో అందుకోసమని టూ మినిట్స్ అలా ఉంచి తీసేయండి. చూసారు కదా, అడుగు వైపు మనకి బాగా కాలిపోయింది. రెండో వైపు తిప్పుకున్న తర్వాత టూ మినిట్స్ ఉంచి ఆ తరువాత ఈ విధంగా సైడ్స్ మొత్తం కాలే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవడం వల్ల పిండి మనకి లోపల వరకు కూడా ఉడుకుతుంది. ఆయిల్ ఇష్టపడిన వారు డీప్ ఫ్రై ఆయిల్ అనేది చేసుకోకుండా ఈ విధంగా చుక్క ఆయిల్ లేకుండా పెనం పైన అయితే చేసుకోండి. సూపర్ టేస్టీగా అయితే వచ్చాయి. తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఆయిల్ని ఇష్టపడని వారు ఈ విధంగా రొట్టెలు అయితే చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు సొర్రకాయ సీజన్ కదా, సొర్రకాయ మనకి తక్కువ రేటులోనే వస్తున్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇవి వారం రోజుల పాటు మనకి నిల్వ ఉంటాయండి. వారం రోజుల పాటు నిల్వ ఉండాలంటే నేను మీకు చిట్కా చెప్తాను. వేడి వేడిగా తీసిన రొట్టెల్ని పేపర్ పైన వేసి చల్లారబెట్టుకోండి. ఇలా పేపర్ పైన వేసి చల్లారబెట్టుకోవటం వల్ల చెమట అనేది పట్టకుండా రొట్టెకి చాలా బాగా ఉంటాయి. ఇంకా మనకి ప్రయాణాలు తగిలినప్పుడు, ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చినప్పుడు బయట ఫుడ్ తినటం ఇష్టపడిన వారు ఈ విధంగా రొట్టెల్ని పులిహోరని చేసుకొని వెళ్ళటం వలన మనకి త్రీ డేస్ వరకు కూడా ఈ రొట్టెలు అనేవి తినవచ్చండి. కాకపోతే వాటిని చేసిన వెంటనే పక్కన పేపర్ పైన రెండు వైపులా ఆరబెట్టుకొని తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకోండి. చాలా హెల్దీ అయిన రొట్టెలండి, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఎలాగా వచ్చాయో నాకైతే కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అండ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో బూస్టింగ్గా ఉంటుంది.
చూసారు కదా, మొత్తం అంతా ఈ విధంగానే కాల్చుకోవాలి. నాకు వన్ డే అయిపోయే రొట్టెలు కాబట్టి నేను ఒక దానిపైన ఒకటి వేస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా మరియు బ్రౌనిష్గా ఉన్నాయో. దీనిలోకి చారు కూరలతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటాయండి. And egg curry, mutton curry, non వెజ్లో కానీ వెజ్లో కానీ సూప్ సెట్ అయ్యే సొర్రకాయ బియ్యపు రొట్టెలను అయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా వెనకటి కాలంలో అయితే వీటిని ఉల్లిగడ్డ కారంతోనే తినేవాళ్ళంట. సో నేనైతే చిక్కుడుకాయ కూర చేశాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.